రాజా నీ కుమరుల నా వెంట వంపు దయగల రాజా, నీ కుమరుల నా వెంట వంపు దయగల రాజా, మారిత చూబాబులు నా యజ్ఞమంత పాడు చేసి, పారిపోవుచున్నరయ్య పడువులుగా పాడవలయు నీ కుమరుల నా వెంట వంపు దయగల రాజా. ఓహో దశరథ మహారాజా, నీ కుమారులైన రామలక్ష్మణులను నా వెంట పంపుము.
ఏమి యతివర విను మా పసి బాలలేమి చేయగలరు. యతివర విను మా పసి
బాలలేమి చేయగలరు యతివర వినుమా పసి,
యతివర విను మా పసి బాలలేమి చేయగలరు. యతివర విను మా పసి
బాలలేమి చేయగలరు యతివర వినుమా పసి.
వశముగాని రాక్షసులు వశములోన
వెలసినారు, వశముగాని రాక్షసులు వసుధలోన వెలసినారు,
వశముగాని రాక్షసులు వశములోన వెలసినారు.
వశముగాని రాక్షసులు వసుధలోన వెలసినారు.
మరువకాను వీరి బాధ మార్పడవై తరముగాదు.
యతివర వినుమా పసి బాలలేమి చేయగలరు యతివర వినుమా పసి,
బాలలేమి చేయగలరు.
మునివర వినుమా పసి బాలలేమి చేయగలరు యతివర వినుమా పసి.
యతీశ్వర, అట్టి బాలులను ఆ రాక్షసులను ఎట్లు చూసగలరు? ఏమి నేరని పసిబాలలు.
అలాగాని పలుకుచున్నావా దశరథ మహారాజా?
అలాగే చూడు.
బాలకులను నీవు భయముతోడ పలికెదావు, బాలకులను నీవు
భయముతోడ పలికెదావు, బాలకులను నీవు
భయముతోడ పలికెదావు, బాలకులను నీవు
భయముతోడ పలికెదావు, బాలకులను నీవు.
బాండల నిండా రక్తం బాగుగాను పారబోసి, బాండల నిండా రక్తం
బాగుగాను పారబోసి, బాండల నిండా రక్తం.
అగ్ని కురిపించునట్లు కురిపించుతున్నరయ్యా,
అగ్ని కురిపించినట్లు కురిపించుతున్నరయ్యా.
బాండల నిండా రక్తం బాగుగాను పారబోసి, బాండల నిండా రక్తం
బాగుగాను పారబోసే మాన్వల నిందారత్వం.
ఓహో దశరథ మహారాజా, ఆ మాయాది రాక్షసులు మారిచ స్వభావులని ఆ రాక్షసులు నా యొక్క బాండల కొద్దీ రక్తము తెచ్చి మధుమాంసములు తెచ్చి నా యజ్ఞమును భోగించుండిరి.
అలా అనుచుంటివా?
నీ కుమారులను నా వెంట పంపుము.
అలా అనుచుంటివా? రామ లక్ష్మణులు ఎంతో రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు ఎంతో
రముజమైన బాలకులు రామ లక్ష్మణులు ఎంతో
రామ లక్ష్మణులు ఎంతో రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు ఎంతో
రముజమైన బాలకులు రామ లక్ష్మణులు ఎంతో
ఏ లీలా జయించగలరు ఎటులా జయించగలరు,
ఏ లీలా జయించగలరు ఎటులా జయించగలరు,
ఏ లీలా జయించగలరు ఎటులా జయించగలరు,
ఏ లీలా చేయగలరు ఎటులా జయించగలరు.
రామ లక్ష్మణులు ఎంతో రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు ఎంతో
రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు ఎంతో.
యతీశ్వర,
ఆ దశరథ మహారాజా,
నా కుమారులు ఏమి నేర్వని పసిబాలలు ఎట్లా దించెదరు సార్?
బాలకులతో నీవు భయము తోడ బలికెదావు, బాలకులతో నీవు
భయము తోడ పలికెదావు బాలకులను నీవు,
భయము తోడ బలికెదావు, బాలకులతో నీవు
భయము తోడ పలికెదావు బాలకులను నీవు.
కాలానుకూలముగా గనరు వారి మహిమలెవరు,
కాలానుకూలముగా కనరు వారి మహిమలెవరు,
గనరు వారి మహిమలెవరు,
కనరు వారి మహిమలెవరు.
బాలకులతో నీవు భయము తోడ బలికెదావు, బాలకులను నీవు
భయము తోడ పలికెదావు బాలకులను నీవు.
ఓహో దశరథ మహారాజా, బాలకులని నువ్వు చాలా భయం నందుతివి.
యతీశ్వర
నీ కుమారులకు ఎలాంటి భయము లేదు. వారి సమాచారము తెలిపెదను వినుము.
తెలుపు మొలే.
తుంటరి రాక్షసాదముల తోడను, తుంటరి రాక్షసాదముల తోడను పోరి జయించి ఈ జగత్కంటకులను హరింప సమకట్టి దమనోగని విష్ణుమూర్తి మా వంటి మునీంద్రులల్లా వ్రత బాధల నందుచూ సన్నుతింప మీ ఇంటను మానవుండై జనించను రాముడు గాంజబువరా.
ఓహో దశరథ మహారాజా, నీ ఇంట సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణుడే నీ ఇంట వెలసి ఉన్నాడు.
చెప్పు.
నీకు ఎలాంటి భయము లేదు, నా వెంట పంపుము.
ఓహో, అలా అనుచుంటున్నారా? ఎన్ని విధములైనా పంపలేను. ధరణి శ్రీ కల్పగురి హరి భజన డింబకులకు,
ధరణి శ్రీ కల్పగురి హరి భజన డింబకులకు,
ధరణి శ్రీ కల్పగురి హరి భజన డింబకులకు,
ధరణి శ్రీ కల్పగురి హరి భజన డింబకులకు, హరి భజన డింబకులకు
వరములిచ్చి వారిని వాంఛన
వంగవలయు, వరములిచ్చి వారిని వాంఛక వంగవలయు,
వరములిచ్చి వారిని వాంఛక భోగంగవలయు,
వరములిచ్చి వారిని వాంఛక వంగవలయు,
ధరణి వెలసిన కల్ప
ధరణి శ్రీ కల్పగురి ధరణి శ్రీ కల్పగురి హరి భజన డింబకులకు,
ధరణి శ్రీ కల్పగురి హరి భజన డింబకులకు,
ధరణి శ్రీ కల్పగురి హరి భజన డింబకులకు,
హరి భజన డింబకులకు,
హరి భజన డింబకులకు.
మునిచంద్రమా, ఎన్ని ఎన్ని ఏమైనా నా బాలకులను పంపలేను పంపలేను. ఓ మునినాథ నేను రాముల పంపగలేను, ఓ మునినాథ నేను
రాముల పంపగలేను, ఓ మునినాథ నేను,
ఓ మునినాథ నేను రాముల పంపగలేను, ఓ మునినాథ నేను
రాముల పంపగలేను, ఓ మునినాథ నేను,
నీకనుకూలమైతే సేనల
తోలించదా, నీకు అనుకూలమైతే సేనల తోలించదా,
నీకనుకూలమైతే సేనల తోలించదను,
నీకు అనుకూలమైతే సేనల తోలించదను,
ఇలలోనే మీ శత్రులు బలులో వారయ్యయ్యో,
ఇలలోన మీ శత్రులు బలులో వారయ్యయ్యో,
ఇలలోనే మీ శత్రులు బలులో వారయ్యయ్యో,
ఇలలోన మీ శత్రులు బలులో వారయ్యయ్యో,
ఆ స్థలముకు నేనొచ్చి సంవారించేదాను,
ఆ చోటకు నేనొచ్చి సంవారించేదాను,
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 ఓ మునినాథ నేను రాముల పంపగలేను, ఓ మునినాథ నేను
రాముల పంపగలేను, ఓ
యతీశ్వర, నా కుమారులను పంపలేను పంపలేను. నేనైనా వచ్చేదాను, ఆ శత్రువులకు బలిమార్చదాను.
ఆహా దశరథ మహారాజా, ధన్యుడా నీ కీర్తి దలిచను,
ధన్యుడా నీ కీర్తి తెలిసెను,
ధన్యుడా నీ కీర్తి దలిచను,
ధన్యుడా నీ కీర్తి తెలిసెను,
దశరథ నీ బుద్ధి దలిచను,
దశరథ నీ బుద్ధి తెలిసెను,
దశరథ నీ బుద్ధి దలిచను,
దశరథ నీ బుద్ధి తెలిసెను,
మన్నలతో నీవు మాటలిచ్చియో,
మన్నలతో నీవు మాటలిచ్చియో,
మన్నలతో నీవు మాటలిచ్చియో,
మన్నలతో నీవు మాటలిచ్చియో,
అన్యాయముగా కళ్ళలాడితివి,
అన్యాయముగా కళ్ళలాడితివి,
ధన్యుడా నీ కీర్తి దలిచను, దశరథ నీ బుద్ధి దలిచను,
ధన్యుడా నీ కీర్తి తెలిసెను, దశరథ నీ బుద్ధి తెలిసెను,
దశరథ నీ బుద్ధి మెలిచను,
దశరథ నీ బుద్ధి తెలిసెను.
దశరథ, ఇచ్చిన మాట తప్పుట కళ్ళ కదా, మీ రఘువంశమునే లేదు కదా, ఇట్లాంటి అబద్ధములాడుట ఇచ్చిన మాట తప్పుట.
మునిచంద్రమా,
నేను వెళ్ళిపోవుచున్నాను.
ఆగము ఆగము మునిచంద్రమా, ఆగము ఆగము మునిచంద్రమా, ఆగము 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 అలాగము.
నేను ఆగలేను ఆగలేను ఆగలేను.
తమ్మి కంటి రాములంటి వేమగంటి శాములంటి,
తమ్ములంటి రాములంటి ఏమగంటి రాములంటి,
తమ్మి కంటి రాములంటి వేమగంటి శాములంటి,
తమ్మి కంటి రాములంటి ఏమగంటి సాములంటి,
నా మదిలో చరణంబులు ఎప్పుడు నమ్మి తపము చేతు,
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 ఎప్పుడు నమ్మి తపము చేతు,
ఎప్పుడు నమ్మి తపము చేతు.
దశరథ తనయ వరుని మరువనయ్య మరువనయ్య, దశరథ తనయ వరుని
మరువనయ్య మరువనయ్య దశరథ తనయ వరుని,
మరువనయ్య మరువనయ్య దశరథ తనయ వరుని,
మరువనయ్య మరువనయ్య దశరథ తనయ వరుని,
పరమ పురుష భవ భంజన గరుడ గమన ఇటురారా,
పరమ పురుష భవభంజన గరుడ గమన ఇటురారా,
గరుడ గమన ఇటురారా,
గరుడ గమన ఇటురారా,
తమ్మి కంటి రాములంటి వేమగంటి శాములంటి,
తమ్మి కంటి రాములంటి ఏమగంటి సాములంటి,
వేమగంటి శాములంటి, చల్లగా వర్ధిల్లుము. నా యొక్క పట్టణం అయోధ్యాపురి పట్టణము.
మీ యొక్క పట్టణం అయోధ్యాపురి పట్టణం అని అందరు.
నా యొక్క నామం వశిష్ఠ మహర్షి అని అందరు.
మీ యొక్క నామం వశిష్ఠ మహర్షి అని అందరు.
సేవక, నే నేను అయోధ్యాపురం పరిపాలించే దశరథ మహారాజు గారి మధ్యమున వాసుదేవుడై శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులై జన్మించి వారికి విద్యను నేర్పుటకై ఉపాధ్యాయుడిగా వెలుచుంటి వాడిని.
ఆ ఆ ఆ ఆ ఆ ఉపాధ్యాయులుగా వెళ్తున్నారా?
ఆ సేవక, నా యొక్క వృత్తాంశం చెప్పేదాన్ని వినుము.
అలాగే తెలుపు.
మాదిగ వారిని అడిగేవారు దక్కలి వారు, దక్కలి వారిని అడిగేవారు మూగలవారు, మూగల వారిని అడిగేవారు చెపల మూగలవారు, చెపల మూగల వారిని అడిగేవారు కులాస్తులు, కులాస్తులు అడిగేవారు కులహీనుడు, కులహీనుని అడిగేవాడు మహిళకు చొక్కన్న, మహిళకు చొక్కన్న చొప్ప కట్టన్న, చొప్ప కట్టన్నను అడిగేవాడు మహావిష్ణువు, మహావిష్ణువును అడిగేవాడు చపల చోరకుడు, చపల చోరకుని చెల్లెలు ఊర్వశి, ఊర్వశిని పొందినవాడు బ్రహ్మ, బ్రహ్మకు పుట్టినవాడను వశిష్ఠుడను, కృతాయుగమున అర్చనుడు గురువును, త్రేతాయుగమున శ్రీరామవారి గురువును.
ఆ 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
సేవక,
ఆ
నేను ఇప్పుడు అయోధ్యాపురం అయోధ్యాపురం వెలుచుండువాను.
అలాగే అలాగే పోయిరాము.
రామ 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 సీత,
రామ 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 సీత,
రామ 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 సీత,
రామ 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 సీత,
పావన కేశవ కృష్ణ మురారే,
రావణ కేశవ కృష్ణ మురారి,
వాసుదేవ శౌరి ఓ రామ,
వాసుదేవ శౌరి రామ,
రామ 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 సీత.
రామ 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 సీత.
సేవక, వశిష్ఠ మహర్షి వచ్చినారని అయో మీ యొక్క అయోధ్యాపురి పట్టణం పరిపాలించే దశరథ మహారాజుకి చెప్పగలరు.
మహారాజు గారు, అలాగే మీరు అరవిందమైన చర్చ. మహారాజు గారు, మన గుమ్మ వద్దకు వశిష్ఠ మహర్షి వచ్చి ఉన్నారు.
లోనికి ప్రవేశించు.
అలాగే మహాప్రభు.
పదివేల వందనములు.
దీర్ఘస్మ చల్లగా వర్ధిల్లుము.
మీరు విచ్చేసిన కారణమేమో నాతో తెలుపుడు.
ఆహా దశరథ మహారాజా, నీ బాలకులను విద్యను నేర్ నేర్పించగలను, వారిని రప్పించగలరు.
అలాగా రప్పించేదాను.
ఆ బాలకులారా, నేను చెప్పే విద్యలు మీరు చక్కగా నేర్చుకోగలరు.
అలాగే గురువర్య.
సరస్వతి ఓ నామ శివాయ కలాసితం.
సరస్వతి ఓ నమః శివాయ కులాసితం.
సరస్వతి ఓ నామ శివాయ కలాసితం.
సరస్వతి ఓ నమః శివాయ కులాసితం.
సరస్వతి ఓ నామ శివాయ కలాసితం.
సరస్వతి ఓ నమః శివాయ కులాసితం.
ఆ I ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ అమ్ము అ క క గ గ ఇ ఞ చ చ జ జ ఇ ని ట ట డ ఢ న త త గ ద నా ప ప బ బ మ య ర ల వ శ ట ఆ ల క్ష సరస్వతి ఓ శివాయ సరస్వతి
ఓ నమః శివాయ కులాసితం.
ఆ I ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ అమ్మ
సరస్వతి.
ఇప్పుడు ధను ధనుర్విద్య నేర్పించదాను.
అలాగే గురువర్య.
ఓం నమో శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
బాలకులారా, ఇప్పుడు పంచాక్షరి మంత్రము నేర్పించదాను. ఈ మంత్రం జపించి బాణం వదిలిన ధన్యులెదరు. ఓం నమో నారాయణాయ నమః.
అలాగే గురువర్య. ఓం నమో నారాయణాయ నమః.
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 ఓం భగవతే వాసుదేవాయ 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 నమః.
ఇప్పుడు అష్టాక్షరి మంత్రము నేర్పించదాము. ఈ మంత్రం జపించి బాణం వలన సర్వలోకములు దహించగలరు. ఈశాన్యాయ నమ. ఓం ఈశాన్యాయ నమః.
ఓం ఈశాన్యాయ నమః.
ఓం నైరుతాయ నమః.
ఓం ఆగ్నేయాయ నమః.
ఓం ఆగ్నేయాయ నమః.
ఓం వాయువ్యాయ నమః.
ఓం వాయువ్యాయ నమః.
ఓం వరుణాయ నమః.
ఓం వరుణాయ నమః.
ఓం ఇంద్రాయ నమః.
ఓం ఇంద్రాయ నమః.
ఓం కుబేరాయ నమః.
ఓం కుబేరాయ నమః.
ఈ మంత్రం జపించి వదిలిన బాణము వదిలిన సర్వలోకములు దహించగలరు.
అలాగే గురువర్య, అటునే పఠించుంటుము
అట్లనే పఠించదాం గురువర్య.
గురువర్య. గురుర్బ్రహ్మం గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువర్య మమ్మల్ని దీవించండి.
చల్లగా వర్ధిల్లు బాలకులారా.
ఓయ్ వశిష్ఠ, ఇటు రమ్ము.
గాదినందన,
ఆ దశరథ మహారాజు వారి కుమారులను నా వెంట పంపుటకు సందేహించుచున్నాడు.
అలాగే
నీవైనా వారి మనమునకు నచ్చజెప్పి తోలింపుము.
అలాగే గాదినందన. ఓ దశరథ మహారాజా,
ఏమి గురువారు
ఓ దశరథ మహారాజా, ఆడిన మాట తప్పుట కళ్ళ కదా.
ఏమి గురువార్య
నీ కుమారులైన రామలక్ష్మణులు విశ్వామిత్ర వారి వెంట పంపు, వారికి ఎలాంటి భయము లేదు.
అలా అనుచుంటిరా విశ్వం అట్లనే పంపించదాను. మునివర నీకు సమ్మతితోను, మునివర నీకు సమ్మతితోను ఇచ్చేదాను ఈ బాలులను. మునివర నీకు సమ్మతితోను ఇచ్చేదాను ఈ బాలులను. అల్లాగాను సరసముతోను, చల్లగాను సరసముతో సమ్మతితోను ఇచ్చేదాను ఈ బాలులను, ఇచ్చేదాను ఈ బాలులను. చల్లగాను సరసముతోను, చల్లగాను సరసముతోను. మాట్లాడు మునిచంద్రమా,
ఆ దశరథ మహారాజా,
నా బాలులను నీ ఎంట పంపదాను. నీ యజ్ఞదీక్ష పూర్తి గావించుకొని నా కుమారులను తోలుకొని రమ్మని ఇదే నా ప్రార్థన.
అలాగే దశరథ మహారాజా. వెళ్ళేదాము వేగమేమో, వెళ్ళేదాము వేగమేమో, ఉండుము నీవు ఉల్లాసముగా, ఉండుము నీవు ఉల్లాసముగా, రామ రామ రణ జయ భీమ, రామ రామ రణ జయ భీమ, రామ అయోధ్య రామ, పావన రామ పట్టాభిరామ, వెళ్ళేదాము వేగమే మేము.